Hi friends, welcome to Telugu Reviews. ఈరోజు మేఘ సందేశం ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము ఏ వీడియో పోస్ట్ చేసినా అందరికన్నా ముందుగా ఈ రివ్యూని మీరే తెలుసుకోవచ్చు. భూమి, గగన్ ఫ్యామిలీ అందరూ కలిపి డిన్నర్ చేస్తూ ఉంటారు. అదే టైంలో పూరి భూమి తలలో ఉన్న పూలను చూసి, ఏంటి భూమి ఇంత నైట్ టైంలో పూలు పెట్టుకున్నావేంటి అని అడుగుతుంది. ఇవి నేను పెట్టుకోలేదు పూరి, మీ అన్నయ్యే నాకు పెట్టాడు అని చెప్తుంది. ఆ విషయం చెప్పగానే శారద, పూరి, శివ అందరూ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటారు. అప్పుడే పక్క నుంచి గగన్, ఏ ఏంటి భూమి చెప్పకుండా ఉండాల్సింది కదా, ఎందుకు చెప్తున్నావు అని అడిగితే అప్పుడు భూమి, ఏముంది బావా, మన పూరియే కదా, రేపు పూరికి కూడా పెళ్ళవ్వాల్సిందే కదా అని నవ్వుతూ ఉంటే అప్పుడు పూరి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారిగా గగన్కి పొరమారుతుంది. అప్పుడు వెంటనే శారద, భూమి ఇద్దరూ నీళ్లు పోసి వాటర్ ఇస్తారు. అప్పుడే గగన్ కృష్ణప్రసాద్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. శారదకి నీ పైన ఎంత ప్రేమ ఉందో అంతకి సమాంతరమైన ప్రేమ భూమికి కూడా నీ మీద ఉంది. భూమి దేవత గగన్ అని కేపీ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు గగన్. అలా భూమి వైపు ప్రేమతో తన్మయత్వంతో చూస్తూ ఉంటాడు. ఇంకా అలా అందరూ భోజనం చేసిన తర్వాత కిచెన్లో శారద, భూమి మాట్లాడుకుంటూ, భూమి ఏంటి గగన్ని నువ్వు పూర్తిగా మార్చేసుకున్నట్టున్నావు? అదేం లేదత్తయ్య, నేనేం మార్చుకోలేదు, టైం వస్తే వాళ్ళే మారతారు అన్నట్టు ఆయన కూడా అలానే మారిపోయారు అత్తయ్య, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అవును భూమి, నేను నిన్ను ఒక క్వశ్చన్ అడగొచ్చా? ఎందుకు నీకు గగన్ అంటే అంత ఇష్టం? ఎందుకు అంత ప్రేమ నీకు? గగన్ నిన్ను ఎన్నోసార్లు అవమానించాడు, అయినా కూడా నీకెందుకు అంత ప్రేమ గగన్ అంటే? నువ్వు ఒక్కరోజు కూడా గగన్ని పల్లెత్తి మాట కూడా అనవు, దానికి కారణం ఏంటి భూమి అని అడిగితే అప్పుడు భూమి, దానికి కారణం అంటూ ఏమీ లేదు అత్తయ్య, కానీ ఒకటి మాత్రం నిజం అత్తయ్య, ఆయన నా ప్రాణాలను కాపాడారు. మా అమ్మ నాకు జన్మనిచ్చి తర్వాత టెడ్డీ బేర్లో పెట్టి ఆ బొమ్మల ఫ్యాక్టరీలో పడేసింది నన్ను. ఆ ఫైర్ యాక్సిడెంట్లో మా అమ్మ తనను తానే కోల్పోయి నేనైనా బ్రతకాలి అని నన్ను ఒక డస్ట్బిన్లో పడేస్తే అప్పుడొచ్చారు 5 ఏళ్ళు వయసున్న గగన్ బావ. వచ్చి నన్ను కాపాడి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో అడిగి నాకు పాలు పట్టి నన్ను బ్రతికించారు. నన్ను ట్రైన్లో పెట్టి అరకుకు వెళ్ళేలా చేశారు అత్తయ్య. ఇదంతా భూమి చెప్పడంతో శారద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇన్నాళ్ళు గగన్ ఎంతో అభిమానించిన సిరిమువ్వ భూమినేనా అని తెలుసుకున్న శారద చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి భూమిని హగ్ చేసుకుంటుంది. అప్పుడు భూమి కూడా శారదాని హగ్ చేసుకొని ఇద్దరు ఎంతో ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడు శారద భూమితోటి, అమ్మ ఈ విషయం గగన్కి తెలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా?
ఇప్పుడే నేను వెళ్ళి గగన్కి చెప్తాను అని అంటే అప్పుడు భూమి, వద్దత్తయ్య, ఒక మంచి సమయం చూసుకొని నేనే బావకి చెప్తాను. ఎందుకంటే బావకి నేను సిరిమువ్వ అని తెలిసి ప్రేమించే ప్రేమ నాకొద్దు. నన్ను ఒకప్పటికి చూసిన పల్లెటూరి భూమిగానే నన్ను ప్రేమించాలి ఆయన. తర్వాత సీన్లో భూమి గగన్ దగ్గరికి వెళ్తే అప్పుడు గగన్, భూమి నువ్వు నా దగ్గర ఇంకా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నువ్వేదైనా ధైర్యంగా అడగొచ్చు నన్ను. ఇంకా నిన్ను ఒకప్పుడు చాలా అవమానించాను, ఎంతో ఇబ్బంది పెట్టాను, కానీ ఇకపై అలాంటివేమీ జరగవు అని నేను నీకు ఆల్రెడీ ప్రామిస్ చేశాను. ఇంకలా శారద భూమి కోసం కొన్న నెక్లెస్ని భూమికి గిఫ్ట్గా ఇస్తాడు. అది చూసి భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అలా గగన్ని హగ్ చేసుకొని thank you so much బావా అని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత పొద్దున్నే గగన్ భూమి ఇద్దరు హాల్లోకి వచ్చి శివ పూరి అని పిలుస్తారు. అన్నయ్య ఏంటి పిలిచావు అని పూరి అడుగుతుంది. ఏం లేదు పూరి, త్వరలోనే సంక్రాంతి వస్తుంది కదా, కాబట్టి అందరినీ షాపింగ్కి తీసుకువెళ్దామని మీ వదిన భూమి చెప్తే నాకు కూడా ఐడియా వచ్చింది, సో అందరం కలిసి షాపింగ్కి వెళ్దామా అని అడుగుతాడు. అప్పుడు పూరి, అయ్యో అన్నయ్య నేనే నిన్ను అడగాలనుకుంటున్నాను, భలే గుర్తు చేశావు అన్నయ్య. అప్పుడు పూరి భూమితోటి, ఏంటి భూమి మా అన్నయ్యని చాలా బాగా మార్చేశావు అని అంటుంది. అప్పుడు గగన్ శివతోటి, నువ్వు కూడా రావాలి శివ అని అంటే అప్పుడు శివ, నాకెందుకులేండి బావగారు, అక్కనే నాకు కూడా డ్రెస్ తీసుకుంటుంది అని అంటే అప్పుడు గగన్, లేదు లేదు శివ నువ్వు కూడా మాతో రావాల్సిందే అని అంటాడు. అందరం కలిసే షాపింగ్కి వెళ్దాం, ఎలాగో త్వరలో పెళ్ళుంది కదా. అప్పుడు వెంటనే శివ మనసులో, ఇదేంటి పెళ్ళి అంటున్నారు, పూరి పెళ్ళా, ఆ పెళ్లి గురించేనా మాట్లాడుతుంది, ఎవరితో పెళ్ళి? ఇంకా అలా అనుమానంతో భూమి దగ్గరికి వచ్చి, అక్క నాకు ఒక డౌట్ అక్క, ఇప్పుడు పూరికి పెళ్ళి అని చెప్తున్నారు కదా, మరి పెళ్లి కొడుకు ఎవరక్క అని అడిగేసరికి అప్పుడు భూమి, ఒరే తింగరోడా, పూరి ఎవరిని పెళ్లి చేసుకుంటుందో తెలీదా నీకు? నిజంగా తెలీదా? అయితే నేను కూడా చెప్పను అని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత అందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. అదే షాప్కి కృష్ణప్రసాద్ కూడా వస్తారు. పూరిని శివాని ఇద్దరిని దూరం నుంచి చూస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. చూసి భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, ఈసారి నేను పూరి కోసం తీసుకున్నాను, ఎలాగో పెళ్లి దగ్గరుండి నేను జరిపించలేను, కనీసం నా చేత్తో ఒక చీరైనా కొనిచ్చాను అని సంతృప్తి పడతాను భూమి. అప్పుడు భూమి, మామయ్య నేనున్నాను కదా, మీరు బాధపడకండి, ఈ శారీని ఖచ్చితంగా పూరికి చేరేలా నేను చూస్తాను మామయ్య అని మాటిస్తుంది. ఇంకా భూమి అలా సీక్రెట్గా పూరి పక్కకొచ్చి, పూరి ఈ చీర చూడు, ఈ కలర్ నీకు చాలా బాగుంటుంది. ఇంకా అలా పూరి ఆ శారీ తీసుకునేలాగా చేస్తుంది. ఇంకా అలా గగన్ కూడా భూమికి ఒక శారీ సెలెక్ట్ చేస్తారు. వీళ్ళందరినీ ఇలా చూస్తూ కృష్ణప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అలా పూరి శివ దగ్గరికి వచ్చి చెప్పు శివ, ఏ కలర్ బాగుంటుంది నాకు, సెలెక్ట్ చేయి నాకు శారీ అని అంటుంది. అప్పుడు శివ, అది నాకెలా తెలుస్తుంది పూరి, నువ్వు కదా వేసుకునేది, నువ్వే సెలెక్ట్ చేసుకో అని చెప్తాడు. నువ్వు కదా నాకు సెలెక్ట్ చేయాల్సింది, చూడు ఏ శారీ బాగుంటుందో అని అంటే అప్పుడు శివ, నేను నీకెలా సెలెక్ట్ చేస్తాను? ఇంకప్పుడు శివ మనసులో ఇప్పుడు ఇది చెప్పకపోతే వదిలిపెట్టేలా లేదు అని ఇదిగో ఇది బాగుంది అని ఒకటి సెలెక్ట్ చేస్తాడు. అప్పుడే శివ ఇంకొక శారీని చూసి ఇది బిందుకి చాలా బాగుంటుంది, కానీ నేను ఇప్పుడు ఆ శారీ సపరేట్గా తీసుకుంటే అందరికీ డౌట్ వస్తుంది, నా పాకెట్ మనీని దాచుకొని బిందుకు కూడా ఒక మంచి శారీ తీసుకోవాలి. ఇంకా అలా అందరూ షాపింగ్ అయిపోయాక ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా అందరూ కలిసి పండుగకి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. తర్వాత సీన్లో చెర్రీ చాలా హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా అలా నక్షత్ర కాలు మీద కాలు వేసుకొని హ్యాపీగా అలా కూర్చొని ఉంటుంది. మీరా ఏమో అలా అలసిపోయి కూర్చొని ఉంటే అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, నక్షత్ర మా అమ్మకి కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా. అప్పుడు నక్షత్ర, ఏ నేనెందుకు చేయాలి, వాళ్ళు ఉన్నారు కదా చేసుకోవడానికి, నాకెందుకు చెప్తున్నావు అని అంటే అప్పుడు చెర్రీ, నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు. ఇంకా అలా శరత్చంద్ర రావడం గమనిస్తాడు చెర్రీ. నిన్ను ఎలా ఇరికిస్తానో చూడు అని, నక్షత్ర అమ్మ చూడు పండుగ పనిలో పడి ఎలా అలసిపోయిందో, కనీసం అమ్మకి జ్యూస్ చేసి ఇవ్వచ్చు కదా. అప్పుడు నక్షత్ర, ఏరా నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నాకు చాలా పనుంది, నీకు అంత చేయాలనిపిస్తే నీకు చేతులున్నాయిగా, నువ్వు వెళ్ళి జ్యూస్ తీసి తనకివ్వు అని అంటుంది. అప్పుడు శరత్చంద్ర అదంతా విని నక్షత్ర అని గట్టిగా అరుస్తారు. అలా నక్షత్ర షాక్ అయ్యి డాడీ అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు, కొంచెమైనా రెస్పెక్ట్ ఇవ్వాలని లేదా? అక్కడ మీరా అన్ని పనులు చేసి అలసిపోతుంది, కొంచెమైనా హెల్ప్ చేయొచ్చు కదా నువ్వు. నీ అత్తగారికి నీ చేతులతో జ్యూస్ ఇవ్వడానికి కూడా నీకు చేతులు రావట్లేదా? పోనీ నువ్వేమైనా పని వలగబెడుతున్నావా అని అంటే ఇందాక నుంచి ఫోనే కదా చూస్తుంది నువ్వు. ఇంకా అలా శరత్చంద్ర అరిసేసరికి నక్షత్ర కోపంతో చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. డాడీ వెనకాలన్నారని తెలిసే కదా కావాలని చేసావు, నీ పని చెప్తా నాగు అని అంటుంది. అవును అందుకే అడిగా అని చెర్రీ కూడా మనసులో అనుకుంటాడు. ఆ మామయ్య ఎందుకులేండి తనపై కోప్పడతారు, తను ప్రిన్సెస్లా పెరిగింది కదా. అప్పుడు శరత్చంద్ర, తప్పు చెర్రీ, ప్రిన్సెస్లా పెరిగినా ఒకరిని పెళ్లి చేసుకున్న తర్వాత అత్తగారిని కూడా అమ్మగారిలాగా చూసుకోవాలి. ఒకవేళ అపూర్వకి బాగాలేకపోతే నక్షత్ర వాళ్ళ అమ్మకి సేవ చేయదా? అలాగే మీరాని కూడా అలానే చూసుకోవాలి కదా. మీరా కూడా తనని కూతురులాగే చూసుకుంటుంది కదా, పరాయి దానిలో ఏం చూసుకోవట్లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు ఈ పక్షపాతం? చూడు నక్షత్ర, ఇప్పుడు చెప్తున్నాను నేను, మీరా రెస్ట్ తీసుకుంటుంది, ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలి ఇప్పుడు. అప్పుడు నక్షత్ర డాడీ అని అంటే, ఇప్పుడు నేను నీకు నేర్పిస్తుంది బాధ్యతమ్మా. చిన్నప్పుడు పిల్లలకి అడుగులు వేయడం రాకపోతే వేలు పట్టుకొని నడిపిస్తారు, నిన్ను కూడా క్రమశిక్షణలో పెట్టడానికి అపూర్వకి అప్పచెప్పాను. ఆ అపూర్వ కూడా నిన్ను పట్టించుకోవట్లేదు. అందుకే నేను నిన్ను పట్టించుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఈ రోజు నుంచి ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలి. చెర్రీ, నువ్వే ఈ పనులన్నీ చేస్తుందో లేదో కరెక్ట్గా చూసుకోవాలి అని చెప్తాడు. ఇంకా శరత్ చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే అప్పుడు చెర్రీ నక్షత్రతో, ఏంటి నక్షి డార్లింగ్ కోపం వచ్చిందా? నన్ను హెల్ప్ చేయమంటావా పోనీ ఇంటి పనుల్లో? అప్పుడు నక్షత్ర, ఛీ కావాలని ఇరికిచ్చావు కదరా. అప్పుడు చెర్రీ, నక్షి డార్లింగ్ ఇది కేవలం టీజర్ మాత్రమే, నీకు ముందు ముందు ఉంటుంది ముసలి పండగ అని చెప్తాడు. లేదు నేను ఇంట్లో పనులు చేయను, అన్నీ నాతో చేపిద్దామని ప్లాన్లు వేసావనుకో, నువ్వు మార్కులు కొట్టేద్దాం అనుకున్నావు అనుకో, అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే ఒక్కసారి నన్ను అరకులో కాపాడిన ఇన్స్పెక్టర్ ఇక్కడికి వచ్చారనుకో, అప్పుడు నన్ను లోయలో తోసిందెవరో, అసలు ఎందుకు తోసారో అన్ని విషయాలు అర్థమవుతాయి నాకు. అసలు నువ్వు చంపాలని నన్ను ఈ విషయం మామయ్యకి తెలిసిందనుకో, కన్న కూతురు వనగోడు చూడడు మామయ్య గారు, ఇంక నేను చెప్పక్కర్లేదనుకుంటగా. అర్థమైంది కదా, ఇప్పటి నుంచి నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను. ఇంకా అలా చెర్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కరెక్ట్గా అప్పుడే బిందు రూమ్ వస్తుంది. బిందు ఏడుస్తూ కనిపిస్తుంది చెర్రీకి. ఇప్పుడు చెర్రీ బిందు దగ్గరికి వెళ్ళి, ఏమైంది బిందు, ఎందుకు ఏడుస్తున్నావు? అంటే అన్నయ్య ఏం లేదన్నయ్య అని కళ్ళు తుడుచుకుంటుంది. అప్పుడు చెర్రీ, ఏ ఎందుకే కన్నీళ్ళని దాచిపెట్టుకుంటున్నావు? ఎప్పుడు మనిద్దరం ఏ విషయం ఉన్నా అన్నీ షేర్ చేసుకుంటాం కదా, మరెందుకు ఇప్పుడు షేర్ చేసుకోవట్లేదు, చెప్పు ఏమైంది? అప్పుడు బిందు, అన్నయ్య అపూర్వ అత్తయ్య నన్ను మరీ రెస్ట్రిక్ట్ చేస్తుంది. అది మాత్రమే కాదన్నయ్య, ఆగు నీకు ఒక విషయం చెప్తాను అని వెళ్ళి డోర్కు లాక్ పెట్టొచ్చి, అన్నయ్య నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, అతను చాలా మంచివాడు అన్నయ్య, అతనెవరో కాదు భూమి తమ్ముడు శివ అన్నయ్య అని చెప్తుంది. ఓ భూమి తమ్ముడు శివానా, వాడిని ఇంట్లో పెట్టింది నేనే, నువ్వు శివాని ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. అవునన్నయ్య, శివ కూడా నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, మేమిద్దరం కలిసి జీవించాలనుకుంటున్నామన్నయ్య. నిజం చెప్పాలంటే శివ చాలా మంచివాడు అన్నయ్య, నన్ను మహారాణిలా తనకి జాబ్ వచ్చాక చూసుకుంటాడు. కానీ అపూర్వ అత్తయ్య నన్ను చాలా రెస్ట్రిక్ట్ చేస్తుంది, నిజం బయటపడిందంటే నేనేం చేయగలను అన్నయ్య అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు చెర్రీ, నువ్వేం భయపడకు బిందు, నేనున్నాను కదా, మీ ఇద్దరు పెళ్లి జరిగేలాగా నేను చూసుకుంటాను. భూమితో మాట్లాడావనుకో నీ ప్రాబ్లం అంతా తనే సాల్వ్ చేస్తుంది, సరేనా, నువ్వేం బాధపడకు అని బిందుని ఓదారుస్తూ ఉంటాడు. తరువాత సీన్లో గగన్ భూమి కోసం తనకిష్టమైన స్వీట్స్ని తీసుకొని ఇంటికి వస్తాడు. అప్పుడు భూమి గగన్ తోటి, బావా ఇదంతా నువ్వు నేను చెప్పిన రూల్స్ కోసం చేస్తున్నావా, లేకపోతే నాపై నిజంగానే ప్రేమతో చేస్తున్నావా? అప్పుడు గగన్, నీకు చెప్పాను కదా భూమి ఆల్రెడీ, నీపై ప్రేమతోనే ఇదంతా చేస్తున్నాను. ఇంకా అలా స్వీట్ బాక్స్ ఓపెన్ చేసి తన నోట్లో స్వీట్ పెట్టి ఇద్దరు అలా రొమాంటిక్గా మూమెంట్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంలో చెర్రీ ఇంటికి వస్తాడు.
అప్పుడు భూమి చెర్రీని చూసి, హాయ్ చెర్రీ, ఏంటి ఈ మధ్య అసలు ఇంటికే రావట్లేదు? అప్పుడు చెర్రీ, ఏం లేదు భూమి, ఓ సారీ సారీ, ఇప్పుడు నేను వదిన గారు అని పిలవాలి కదా, మా అన్నయ్య నిన్ను ప్రేమించడం మొదలు పెట్టేశాడంట కదా అని అంటే అప్పుడే భూమి, పో చెర్రీ నువ్వు కూడానా అని ముగ్గురు అలా నవ్వుకుంటూ ఉంటారు. అవును మీ అన్నయ్యతోనే మాట్లాడడానికి వచ్చుంటావుగా, మాట్లాడుకో అని అంటే అప్పుడు చెర్రీ, లేదు భూమి, నేను వచ్చింది అన్నయ్యతో మాట్లాడడానికి కాదు, నీతో మాట్లాడడానికే. అవునా, నాతోనా? నాతో ఏం మాట్లాడాలి నువ్వు? నేను తర్వాత చెప్తాలే గాని అదంతా. అన్నయ్య నువ్వు ముందు ఆఫీస్కి బయలుదేరు, నేను మా వదిన కొంచెం సీక్రెట్గా మాట్లాడుకోవాలి అని అంటాడు. అప్పుడు గగన్, అబ్బో అప్పుడే మీరిద్దరు నన్ను పక్కన పెట్టేశారనమాట. సరే భూమి నేను ఆఫీస్కి వెళ్తాను. ఇంకా గగన్ ఆఫీస్కి వెళ్ళిపోయాక చెర్రీ భూమితోటి, భూమి నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏం లేదు భూమి, మన బిందు ఉంది కదా, తను ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, ఆ అబ్బాయితోనే పెళ్లి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది, కాబట్టి మనమే వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలి. ఓ మన బిందు ప్రేమలో పడిందా, ఎవరా అబ్బాయి, ఎవరా అదృష్టవంతుడు అని అడుగుతుంది. అప్పుడు చెర్రీ, ఎవరో కాదు నీ తమ్ముడు శివానే అని చెప్తాడు. ఇప్పుడు భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి శివానా అని అడగగానే అప్పుడు చెర్రీ, అవును భూమి, ఎందుకు అంత షాక్ అయ్యావు అని అడుగుతాడు. అది కాదు చెర్రీ, శివాని మన పూరి ప్రేమిస్తుంది, వాళ్ళిద్దరికీ త్వరలోనే పెళ్లి కూడా చేద్దామని డిసైడ్ అయ్యాం కదా, ఇప్పుడు ఇదేంటి మళ్ళీ కొత్తగా చెప్తున్నావు నువ్వు, నువ్వేమన్నా తప్పుగా విన్నావా అని అడుగుతుంది. అప్పుడు చెర్రీ, ఏంటి పూరికి శివాకి పెళ్ళా, నువ్వు చెప్పేది నిజమేనా భూమి? అసలు శివ బిందుని ప్రేమిస్తున్నాడండం, బిందు ఏమన్నా పొరపాటు పడిందా? అప్పుడు చెర్రీ, లేదు బిందు చాలా కాన్ఫిడెంట్గానే ఉంది భూమి. ఇంకా అలా ఇద్దరూ శివ దగ్గరికి వెళ్ళి నువ్వు బిందుని ప్రేమిస్తున్నావా అని అడిగితే అప్పుడు చెర్రీ భూమి కళ్ళు చూసి, అవునక్క నాకు బిందు అంటే చాలా ఇష్టం అని చెప్తాడు. ఇంకా భూమి కూడా ఒక్కసారిగా ఏం అర్థం కాక అలా షాక్లో ఉంటుంది. అంటే శివ పూరిని ప్రేమించలేదా, బిందు నా ప్రేమించింది, మరి పూరితో పెళ్ళికి ఎలా సిద్ధమయ్యాడు? అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు శివ, అక్క నేను ఆ రోజు లవ్ లెటర్ పూరికి కాదక్క వేసింది బిందుకి, కానీ ఆ లవ్ లెటర్ పూరి తీసుకొని ఆ లవ్ లెటర్ తనకే అనుకుంది. ఈ నిజం తెలుసుకున్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్క నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వే నాకు బిందుకి ఎలా అయినా పెళ్లి చేయాలి, నువ్వు లేకపోతే నాకు ఇంకెలాంటి గతి లేదక్క, నువ్వే అక్క నాకున్న ఆప్షన్, ప్లీజ్ అక్క మా ఇద్దరికి నువ్వే పెళ్లి చేయాలక్క అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడు భూమి, రే శివ లే, నువ్వు ఫస్ట్, నువ్వు బాధపడకు, ప్రేమ కంటే ఏదీ గొప్పది కాదు, నీ ప్రేమని నేను గెలిపిస్తాను, మీ బావతో నేను మాట్లాడతాను, కాకపోతే నాకు బావతో మాట్లాడడానికి కొంత సమయం కావాలి, కానీ ఈలోపు నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఈ విషయం బయటికి తెలియనివ్వద్దు. ఇంకో పక్క పూరికి శివాకి ఇద్దరికి పెళ్లి చేయాలని అందరూ ఆ ఏర్పాటుల్లో మునిగిపోతూ ఉంటారు.
ఇది ఈరోజు ఎపిసోడ్ రివ్యూ. రేపటి ఎపిసోడ్ రివ్యూ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పోస్ట్ చేయగానే అందరికన్నా ముందుగా ఈ రివ్యూ మీరే తెలుసుకోవచ్చు. మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.